నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. Citizens Amendment Act two thousand nineteen సంబంధించి ఈరోజు నోటిఫై అయింది. కేంద్ర హోంశాఖ దీన్ని నోటిఫై చేసింది సోమవారం. దీని ఉద్దేశం ఏమిటంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ ఈ మూడు ఇస్లామిక్ దేశాల్లో మతపరమైన వేధింపులకు గురయ్యి అక్కడి నుంచి పారిపోయి వచ్చిన రెండు వేల పద్నాలుగుకు ముందు పారిపోయి వచ్చిన వాళ్ళందరికీ సిటిజన్షిప్ ఇచ్చే ఉద్దేశంతో దీన్ని ఫ్రేమ్ చేశారు. దీంట్లో బౌద్ధులు, హిందువులు, జైనులు, పార్సీలు ఇలా వీళ్ళతో పాటు క్రిస్టియన్స్ కూడా భారతదేశ పౌరసత్వం ఇవ్వడానికి సంబంధించి దీన్ని ఇచ్చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో తన ఎన్నికల మేనిఫెస్టోలో బీజేపీ దీన్ని ప్రకటించింది. రెండు వేల ఇరవై నాలుగు సరిగ్గా ఎలక్షన్స్కి ముందు ఇది నోటిఫై అయింది. హోంశాఖ దీన్ని నోటిఫై చేస్తుంది. ఇంతవరకు అసలు సిఐఏ చట్టం, this is being called C A A two thousand nineteen act, Citizenship Amendment Act two thousand nineteen. ఇది వద్దు అని దేశవ్యాప్తంగా చాలా అల్లర్లు జరిగాయి. ఈ అల్లర్లో సుమారు వంద మంది వరకు చనిపోయారు అనేది ఒక వార్త వచ్చింది ఈవేళ. రైట్, ఎగ్జాక్ట్ ఫిగర్స్ నాకు తెలియదు కానీ but I read that news. అంటే ముస్లిం దేశాలలో ఇలాగ వేధింపులకు గురైతే పర్టికులర్గా ఓకే ఇట్లా క్రిస్టియన్స్కి అయితే వేరే దేశాలు ఉన్నాయి కానీ మిగిలిన వాళ్ళు ఎవరికి బౌద్ధులు లేదా హిందూ, పర్టికులర్లీ హిందూస్, వీళ్ళకి వేరే దేశం అనేది వెళ్ళిపోవడానికి. Even Nepal is not a Hindu country now. So where the people has to go? వీరిని ఇక్కడికి వద్దు అనడానికి జరిగిన ఆందోళన వెనుక ఒక కూటమి లేదా a group of persons who are either extreme left or in coordination with some Muslim minority organizations, వాళ్ళందరూ కలిసి ఈ ఆందోళన చేశారు అనేది ఒక డిస్కషన్ చాలా కాలం నడిచింది. అది ఎంత వాస్తవం ఏమిటి అనేది ఆ రోజు వార్తలు చదివిన వాళ్ళకి కానీ ఈ సంఘటనలు ఫాలో అయిన వాళ్ళకి కానీ అవగాహన ఉంది. అవగాహన లేకపోవడం అనేది ఎవరు దేన్ని యాక్సెప్ట్ చేస్తారు, ఎవరు దేన్ని యాక్సెప్ట్ చేయడం అనేది వాళ్ళ ఇష్టం. ఓకే, ఈవెన్ ఈ వార్తలు తప్పు అని చెప్పచ్చు, రైట్, ఆ వార్తలో కొంత వాస్తవం ఉండొచ్చు కానీ అంతా కాదు అనొచ్చు, ఏదన్నా ఎవరైనా చెప్పచ్చు, తప్పేం కాదు. బట్ ఖచ్చితంగా అదర్ then India వెళ్ళలేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎందుకంటే ఈ మూడు దేశాలు ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ భారత్ నుంచి విడివిడిన దేశాలు. వాళ్ళ అందరి మూలాలు ఈ దేశంతో లింక్ అయి ఉన్నాయి.
ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అక్కడ తమ మత ఆచారాల్ని పాటించడానికి ప్రయత్నించి దాన్ని పాటించలేక తప్పనిసరి పరిస్థితుల్లో తమ ఆస్తులు అయిన వాళ్ళని వదులుకుని ఇండియా వరకు వచ్చేసి చాలామంది. So this is an assurance for those who are suffering in these countries or in such situations in other countries. ఈ చట్టం కేవలం ఈ మూడు దేశాల నుంచి వచ్చిన వాళ్ళకి ఇస్తున్నామని ఫస్ట్ చెప్పింది, కానీ it may be amended at a later stage. I'm not, I don't know about the the issues that are involved to change this, but this is an assurance for Indian origin people or Hindu migrants who are said they are not migrants, their forefathers are bo- born there and they continue they, to live at their places of origins of their parents, still being facing such situations. They are coming, they who came here are being given this citizenship. Okay, eh, the because the modalities are worked out, now the government will start the process. Let us see how many will apply for that and what uh, will be the end result. Me Avadhan.